అందరి సహకారం తప్పనిసరిగా వేయాలి, ఓటు వేయించాలన్నాం. ప్రజలు అంటున్నారు ఓటు వేయటం కాదండి, పది మందితో వేయించాలని అంటున్నారు. మరి బాధ్యత మీరు అందరూ కూడా తీసుకోవాలి. Thank you. కోసం మీరందరూ కూడా సహకరించాలి. ఓటు వేయాలి, ఓటు వేయించాలి, ఓటింగ్లో పాల్గొనాలి తప్పనిసరిగా. ఇదందరూ కూడా మన ధ్యేయం, మన ఆశయం. అందరు అందరి సహకారం, అందరూ
వస్తాను సార్. ఉందా? రావడే గొప్ప సంతోషం. అవ్వాలి, అన్ని అవ్వాలి, అందరి ఫేసుల్లో లైటింగ్ రావాలి.
అలా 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 తప్పనిసరిగా అందరి సహకారం అందించాలి. తెలుగుదేశం పార్టీ గెలిపించాలి. రాష్ట్ర రక్షణ కోసమే ప్రతి ఒక్కరు మీరు ఓటు వేయాలి, ఓటు వేయించాలి. నేను అలా అమ్మా అది మరి అది
చెప్పాలి. బాగా వచ్చింది.
రాష్ట్ర రక్షణ కోసమే తిరిగేది తప్పనిసరిగా మీ అందరూ కూడా ఓటు వేయాలి, ఓటు వేయించాలి, తప్పనిసరిగా ఓటింగ్ లో పాల్గొనాలి.
అదే మేము అందరం కోరుకుంటున్నాం కూడా.
అందరి ధ్యేయం అదే, అందరి ఆశయం అదే, తప్పనిసరిగా. Thank you అమ్మా.
హిందీ వాళ్ళు అంటున్నా ఓట్లు ఇక్కడే ఉన్నాయి.
ఓకే, మీ కోట యాభై ఓట్లు వేయించాలి తప్పనిసరిగా. ఉంటాం. రాష్ట్ర రక్షణ కోసం తప్పట్ల ప్రతి ఒక్కరు కొట్టి తప్పనిసరిగా మీ సహకారం అందించాలి. ఉంటాం తప్పనిసరిగా. మీ ఆశీర్వాదం మనకు అవసరం, అందరూ సహకారం అందించాలి. అందరింటికి రావాలన్న ఒక ఆశయంతో
Okay, thank you.
TDP అంటే ఇప్పుడు అది నేను డిస్టర్బ్ చేసాం అనుకోకండి, అందరిది బాధ్యత. అందుకని తప్పనిసరిగా మీ అందరి సహకారం ప్రతి ఇంటికి రావాలి, తెలియజేయాలి, చైతన్యపరచాలి. ఓటింగ్ లో పాల్గొనాలి తప్పనిసరిగా. ఓటు వేయాలి, ఓటు వేయించాలి, వేయాలి, ఓటు వేయించాలి కూడా.
అలాగే.
ఓకే,
తప్పకుండా మా వీధి సహకారం మీకే ఉండదు. శాంతి శాంతినగర్ అంతా మీ వెనక ఉంటాం.
ఓకే, thank you అండి.
తీసుకోండి.
అట్లాగే
మేము ఈ సందుల్లో నిలబడం, మీ సందుల్లో మీరు వేయించాల్సిన బాధ్యత మీదే.
అట్లాగే.
ఎవరి సందుకు వాళ్ళు ఒక రెండు ఫ్యామిలీలు మూడు ఫ్యామిలీలు బాధ్యత తీసుకోండి.
అక్క తీసుకో.
ఓటింగ్ అందరూ వేసారు లేదని చూసుకోవచ్చు.
కౌన్సిలర్ చేశారు.
అందుకనే ఇంకా ఎక్కువ బాధ్యత అంటారు.
రమ్మక్క రాజా గారి సిస్టర్ అన్న, ఓన్ సిస్టర్ బాబు గారు.
ఉంటాను.
మాకు బుద్ధి బాగా తెలుసు.
మళ్ళీ పెద్ద ఆవిడ మీ అమ్మగారిని కూడా ఓటింగ్ వేయించాలి మరి తప్పనిసరిగా. అది
ఓకే,
తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా ఓటు పాల్గొనాలి. ఒకళ్ళు మీరు వెయ్యాలి, ఇంకొకరు వేయించాలి. అలా మామూలు అబ్బాయి చెప్పులు అంటే వేసుకోపోయారా మీరు? ఇది వేసుకుంటే ఇది లేనిది ఉంటది, ఫింగర్ లేనిది. రియల్ ఎస్టేట్ అయితే మరి వాళ్ళదే బాధ్యత మరి.
ఇదంతా ఇదంతా సిండికేట్.
ఓకే. ఓకేనా? మరి సంకల్ప యాత్రలో భాగంగా మరి ఎనిమిదో రోజు శాంతినగర్ తిరగడం జరుగుతుంది. మరి నిన్నటి వరకు ఒక నినాదం ఎత్తుకున్నాం, ఓటు వేయాలి ఓటు వేయించాలి అనేది. వాళ్ళు ప్రజలు వాళ్ళందరి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పే నినాదం ఇంకా మాకు నచ్చింది. మేము వేయటం కాదు పది మందితో వేయిస్తామని చెప్తున్నారు. అంటే రాష్ట్ర రక్షణ కోసం ప్రతి ఒక్కరు కూడా ఏ విధంగా చైతన్యవంతం అయ్యారు అనేది ప్రజలందరూ కూడా గమనించుకుంటున్నారు. ఏదైతే రాష్ట్ర భవిష్యత్తు కోసం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెయ్యి చెయ్యి కలిపారో, రేపు రాష్ట్రాన్ని రక్షించడానికి ప్రతి ఒక్కరు కూడా కార్యదీక్షతో ఉన్నారనేది మాకు అందరికి కూడా అర్థమవుతుంది. తప్పనిసరిగా ఏదైతే రోజు రోజుకి కూడా తెలుగుదేశం పార్టీ ఏ విధంగా అయితే పుంజుకుంటుందో, మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఏ రోజైతే ఆ రోజున అధికారంలోకి ఎక్కిన తర్వాత ఏదైతే ప్రజావేదిక కూల్చిన కాడి నుంచి ఏదైతే ఆయన చేసిన అక్రమాలు కానీ, దౌర్జన్యాలు కానీ, దాడులు కానీ ఏ విధంగా అయితే ప్రజలందరూ గమనించారో, ఈ రోజు ఐదు సంవత్సరాలతోనే వాళ్ళ పార్టీ ముగింపు దశకు చేరుకుంది. భవిష్యత్తులో మళ్ళీ వైఎస్ఆర్సీపీ కనిపించుకోకుండా ప్రజలు గుణపాఠం చెప్తారు. అదే విధంగా ఏదైతే సునీతమ్మ మరి వాళ్ళ బాబాయ్ హత్య కేసులో నిన్న ప్రెస్ మీట్ పెట్టి సొంత అన్నకి కూడా ఓటేయద్దని చెప్పింది అని అంటే మరి ఏ విధంగా ఉంది పరిపాలన, జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఆవిడని ఇబ్బంది పెట్టారనేది ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే సొంత కుటుంబీకుల్ని, చెల్లిని కూడా చూడుకోకుండా ఏదైతే బాబాయ్ హంతకులను కూడా ఇవాళ వరకు కూడా ఏ విధమైన కాపాడుతున్నారని ప్రజలందరూ గమనించారు. రేపొద్దున ప్రజలను కూడా ఇదే విధమైన హత్యాకాండకు గురి చేస్తారని చెప్పి అందరూ కూడా నమ్ముతున్నారు. తప్పనిసరిగా రాష్ట్ర భవిష్యత్తు కోసం జగన్మోహన్ రెడ్డి గారిని సాగనంపడానికి ప్రతి ఒక్కరు కూడా కార్యదక్షతతో పనిచేస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
పిల్లలంటే ఎగిసే సంగీతం, మెరిసే నక్షత్రం, అలసిపోని జలపాతం, ఎప్పుడూ పైకి లేచే కెరటం, ఎగరటమే తెలిసిన గాలిపటం, ఆశ్చర్యంతో వెతికే కళ్ళు, ఆనందంతో వెలిగే వీళ్ళు, అమ్మా నాన్న గుండె చప్పుడు. అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు ఆంధ్ర హాస్పిటల్స్, మన హాస్పిటల్స్.